కానీ పేదవారు అనేటువంటి మాట మనం ఆలోచన చేస్తే నిజమే, లోకములో ఒకవేళ గొప్ప ఆస్తి అంతస్తు కలిగినప్పటికి కూడా, ఒకవేళ పేదవారికి ఏమీ లేనప్పటికి కూడా ప్రభువారు చెప్పాల్సింది ఏంటి అని అంటే, యేసుక్రీస్తు వారిని ఎవరైతే కలిగి లేరో వారు ఎవరంటే ఎవరండి వారు పేదోళ్ళు. ఎందుకు ఆ మాటలు చెప్తున్నారు అని అంటే కనుక బైబిల్లో ఉంది, మనందరం ఎవరు దేవుని ఆరాధించగలరు, ఎవరు ధన్యులు కాగలరు, ఎవరినైనా కనపరచగలరు అంటే కనుక వాళ్ళు పేదవాళ్ళైనా ధనికులైనా ఆస్తిపరులైనా దేవుడు లేకోకుండా ఆ వ్యక్తి ధనికుడు కాలేడు. ఎలాగ చెప్పగలరు అని అనుకోవచ్చు మనం. లాజరు గురించి, ధనవంతుడి గురించి మనకు సందర్భం తెలుసు. వాళ్ళిద్దరు భూమి మీద ఒక పేదవాడుగా ధనికుడిగా జీవిస్తూ జీవించారు, చనిపోయారు. కానీ ఎవరు ధన్యులయ్యారు, ఎవరు గొప్పవారయ్యారు అని అంటే నిత్యత్వాన్ని స్వతంత్రించుకున్నటువంటి పరలోక రాజ్యానికి వారసుడైనటువంటి పేదవాడే కదా.
పేదవారు.
కాబట్టి దేవుని దృష్టిలో ఈ లోకంలో కూడా పేదవాడు ధన్యుడు, గొప్పవాడు. ఇప్పుడు మనం ఏమని ఆరాధించాలి? దేవా, లోకంలో ఏమీ లేకపోయినా ఒక రాజును కలిగి ఉన్నాం, ఒక దేవుణ్ణి కలిగి ఉన్నాం, ఒక ధనికుడిని కలిగి ఉన్నాం, ఒక నిత్యత్వానికి తీసుకెళ్లేటువంటి ప్రభువుని కలిగి ఉన్నాం. ఇప్పుడు ఎవరు ధన్యులు అని అంటే పాప క్షమాపణ ఆ వ్యక్తులు ఎవరికైతే అయినా క్షమించాడో, ఎవరినైతే స్వీకరించాడో వాళ్ళు ధన్యులు, వారు గొప్పవారు. They are the rich people. లోకంలో మనకేమన్నీ కంఫర్ట్ లేకపోవచ్చండి, కానీ ప్రభులో మనకేముంది? ఆదరణ, సంతోషం, నెమ్మది కదా. సో గొప్ప ఈ నిరీక్షణ మనకుంది. ధనికులైన వారికి వాళ్ళకి అది ఉండదు. కాబట్టి అందుకని వారు జీవితంలో ఏమని ముగించేస్తాడో తెలుసు. ఒక ఆయన గొప్ప ధనికుడే, ప్రపంచాన్ని సాధించాలనుకున్నటువంటి గొప్ప అలెగ్జాండరు చనిపోతూ చనిపోతూ ఏమన్నాడంటే, నేను వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు, వెళ్ళేటప్పుడు ఏం తీసుకుపోను అని అన్నాడు. తప్పు అది అంటాకన్నాడు. వచ్చేటప్పుడు మనం కూడా ఏం తీసుకెళ్ళాం, కానీ వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కడు ఏం తీసుకెళ్తాడో తెలుసా? మన మెమరీస్ని తీసుకెళ్తామండి. మన జ్ఞాపకాలు ఉంటాయి చూడండి, అది ప్రతి మానవుడు తీసుకెళ్లేదే. ఇప్పుడు మనం ఏం తీసుకెళ్తామంటే ప్రభుతో పాటు ఆ, మన ఎడల చేసినటువంటి గొప్ప మేళ్లను, ఆయన పనిని, ఆయన కోసం బ్రతికిన బ్రతుకు, అది మనతో పాటు ప్రభుత్వం రాబోతా ఉంది. దేవా, అందుకనే సో మమ్మల్ని ధనికులుగా చేసావు.